నేను ఏది వచ్చునని బహుగా భయపడితినో అదియే నాకు నాకు భీతి పుట్టించినదే నా మీదికి ముందే ఒత్తిడికి గురయ్యాడు. ఇవేవి పోకూడదు, ఇవన్నీ నాకు పర్మనెంట్గా ఉండాలి, స్థిరంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి అని కోరుకున్నాడు. ఉంది మొత్తాన్ని హత్తుకొని ఉన్నాడు ఏబు అని మీకు తెలుసా? అందుకే వాటి విషయంలో నిరంతరం భయపడుతూ వచ్చాడు. ఇవన్నీ ఉంటాయో పోతాయో, ఇవి పోతాయేమో పోతాయేమో పోతాయేమో, వాటి విషయంలో టెన్షన్ పడుతూ వచ్చాడు. తన ప్రాణం వాటిని హత్తుకుంది. దేవుడు ఆలోచించాడు, ఏబు శ్రేష్టమైన వాడు, ఏబు నా ప్రణాళికలో ఉన్నవాడు, ఏబు నా యందు విశ్వాసం ఉంచినవాడు, నా సేవకుడు. నా సేవకుడికి, నా సేవకురాలికి మంటిని హత్తుకునే దృష్టి కాదు, మంటిని మంటిగా గుర్తుపట్టగలిగే దృష్టిని నేను ప్రసాదించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాస్తవిక ప్రపంచాన్ని చూడగలిగే కనుదృష్టిని నేను ఏబుకి ఇవ్వాలి. ఏబుకే కాదు, ఏబు వలె దేవుడు ప్రేమించిన మనందరికీ కూడా ఆ దృష్టిని ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు మరి ఏబు తను హత్తుకున్న మంటి విషయంలో ఏబుకు కనువిప్పు కలగాలంటే ఇప్పుడు దేవుడు ఏం స్టెప్ తీసుకోవాలి? తను హత్తుకున్నదంతా కూడా మంటేనన్న సంగతి ఏబుకి గ్రహింపు కలిగించాలి. పిల్లల్ని చూసుకొని తెగ మురిసిపోయేవాడు. ఎందుకో తెలుసా? నన్ను ఉద్ధరిస్తారని. వాళ్ళు బాగుంటారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ ఫ్యూచర్ బాగుంటే రేపు నా శక్తి క్షీణత వచ్చిన నాడు నా పిల్లలు నన్ను ఆదరిస్తారని తల్లిదండ్రి ఆశించినట్టు. ఏమయ్యా, ఏ తల్లిదండ్రి అయినా కొంతలో కొంత యాస కలిగి ఉంటారా లేదా? నా బిడ్డలు అక్కరకు వస్తారు, రేపు నా కష్టకాలంలో నన్ను ఆదుకుంటారు, నాకేం తక్కువ కాకుండా చూసుకుంటారు, నేను వారిని ప్రేమగా చూసుకొని వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వగలిగితే రేపు నా పిల్లలు నన్ను ఆదరిస్తారు అనే ఆశ తల్లిదండ్రికి ఉంటుందా ఉండదా? ఉంటే చేతులు ఎత్తండి, ఉంటుందని. ఏబు ప్రాణము తన పిల్లల మీద ఉంది. అంతేకాదు, ఏబు ప్రాణము తన భార్య ప్రేమ మీద కూడా హత్తుకొని ఉంది. ఎందుకంటే ఏబు భార్య అంత బాగా ప్రేమించింది ఏబుని అని ఎక్కడ రాసుంది? నువ్వు అన్నీ చెప్పటం కాకపోతే తెగ ప్రేమించిందని ఏడ రాసుంది?
ప్రేమించింది కాబట్టే ఈ ప్రేమ కోల్పోతానేమో, నా భార్య నుంచి వచ్చేటువంటి ఆదరాభిమానములు, ఈ ఆనందం, ఈ ప్రోత్సాహం, ఈ ఆదరణ, ఈ ప్రేమ కోల్పోతానేమో అని భయపడ్డాడు. ఆ భయపడిందే నా మీదికి వచ్చింది అన్న లిస్టులో భార్య నుంచి ఎదుర్కొన్న సమస్య కూడా ఉందని మర్చిపోవద్దు. భార్య నుంచి ప్రతికూలత ఎదుర్కొన్నాడు అంటే బహుశా భార్య అనుకూలతను గూర్చి ఆయన ఆనందపడి ఉండొచ్చు. ఎంతైనా నా భార్య సూపరు, అందరిలాంటిది కాదు నా భార్య, కోటికో ముక్కోటికో ఒకళ్ళకు దొరుకుతుంది నా భార్య లాంటి భార్య. రత్నం, ముత్యం, వజ్రం, మేలిమి బంగారం. ఏం చెప్పుకున్నాడు, ఏమనుకున్నాడు, ఏం మురిసిపోయాడు. కానీ మనసులో మాత్రం భయం, చివరి వరకు నా భార్య ఇలానే ఉంటుందా, రివర్స్ అయిద్దా, నేను ఏది వచ్చునని బహుగా భయపడి తినో అది ఏ నాకు నాకు భీతి పుట్టించినదే నా మీదికి అన్నాడంటే ఏబు పొందిన వాటన్నిటి గురించి ముందే భయపడ్డాడు. ఇవేవి పోకూడదు, ఇవన్నీ నాకు పర్మనెంట్గా ఉండాలి, స్థిరంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి అని కోరుకున్నాడు. అది సాధ్యమా? సాధ్యం కాదు అన్న విషయాన్ని ఏబుకి కనువిప్పు కలిగించడానికి కొన్ని స్టెప్స్ దేవుడు తీసుకోవాల్సి వచ్చింది. తన భక్తులు మోసంలో బతకడం దేవునికి ఇష్టం లేదు. బాగా వినండి. తన భక్తులు అంధత్వంలో బతకడం దేవునికి ఇష్టం లేదు. తమ భక్తులు అజ్ఞానంలో బతకడం దేవునికి ఇష్టం లేదు. తన భక్తులు వాస్తవాన్ని గమనించాలి, వాస్తవాన్ని చూడాలి, సత్యము నెరిగి ఉండాలి. ఇంకా చెప్పాలంటే తన భక్తులు స్థిరము, శాశ్వతము, నిజము, వాస్తవము అయిన ఆయననే హత్తుకొని ఉండాలని కోరుకున్నాడు.